మంచి ఎంప్లాయర్గా, ఎక్కువ సంపాదించిన ఎంప్లాయర్గా గుర్తింపు పొందిన కంపెనీ. ఆయన చెప్తున్నాడు తొంభై నాలుగు శాతం మంది కార్మికులందరూ నా పట్ల చాలా సంతోషంగా ఉన్నారని చెప్తున్నాడు. మరి ఇక్కడ చనిపోయిన వాళ్ళ భర్తీ ఇంతవరకు పూర్తి కాలేదు, ఒక కాంట్రాక్ట్ వర్కర్ పర్మనెంట్ కాలేడు, కుటుంబాలకు కూడా చనిపోయిన కుటుంబాలు ఎవరికి ఉద్యోగ అవకాశాలు రాలేవు. మరి తొంభై నాలుగు శాతం మంది ఎట్లా సంతృప్తిగా ఉన్నారో మనకు అర్థం కాని ప్రశ్న. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా రాకుల లోపల ఇది జరుగుతున్నటువంటి సెయింట్ గొబైన్ ఇండియా లిమిటెడ్ లోపల ఒక మంచి వేతన ఒప్పందం చేయడానికి అవకాశాన్ని మనము మొత్తం ఎనభై ఐదు ప్లాంట్లలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక అగ్రిమెంట్ను తీసుకొని వాళ్ళతో మాట్లాడుకొని సెట్ చేస్తున్నట్టు అవసరం ఉన్నది.
ఇస్మాయిల్, ఆరో టైర్
అట్లాగే క్యాంటీన్ అనేటువంటిది ఇలా ఆ రేట్లు అనేటువంటిది మనం హైకోర్టులో కూడా రిట్ పిటిషన్ వేసి ఇంకా కొంత తగ్గించారు.
యారు?
వాటిని ఇంకా పూర్తిగా పాత రేటు వరకు తీసుకోవాల్సిన కర్తవ్యం ఉన్నది. అట్లాగే వర్క్ హరాస్మెంట్, ఎవరికైనా ఆరోగ్య సమస్య వస్తే ఆయన రానియకుండా ఆరు నెలలు ఆపే దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది. అది చాలా తప్పు. వాళ్ళకు చట్టం ఉన్నది, కేంద్ర ప్రభుత్వ సిఎల్సి ఆర్డర్ని. ఒకవేళ ఆరోగ్య సమస్యలు వస్తే లీనియంట్ ప్లేస్లో ఇవ్వాలి. ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు చేసిన ఆయనకు లీనియంట్ ప్లేస్లో ఇచ్చి ఆయనను కాపాడుకోకుండా ఆయన అరాజ్ చేసే ప్రక్రియ అనేటువంటి తప్పు అని చెప్పి కూడా సిఎల్సి ఆర్డర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు లక్ష్యాలుగా మన ముందు ఉన్నటువంటి అంశాలు. అట్లాగే ఈరోజు రెగ్యులరైజేషన్ ఆఫ్ కాంట్రాక్ట్ వర్కర్ సంఖ్య మొత్తం తగ్గియేలా నలభై నలభై ఐదుకు వచ్చిన పరిస్థితి ఉన్నది. ఇది సంఖ్య పెరగాల్సిన అవసరం ఉంది. వర్క్ లోడ్ కార్మికుల పైన భారం పెరుగుతున్నది. కాబట్టి ఖచ్చితంగా రెగ్యులరైజేషన్ జరగాలి. మనకు ఇంత పెద్ద గ్లోబల్ కంపెనీ, ప్రపంచంలో నాలుగు వేల కోట్ల టర్నోవర్తో నడుస్తున్న కంపెనీలో ఒక్కరిని పర్మనెంట్ చేయకుండా వేతన ఒప్పందాలు చేయడం అనేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి. ఈ కంపెనీలో ఉన్నటువంటి పేద కార్మికులను వాళ్ళకు భవిష్యత్తును సూచించాల్సిందిగా హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తున్నది. అట్లాగే హెచ్ఎంఎస్ అనేది డెమోక్రసీని నమ్ముతుంది. అట్లాగే ప్రజాస్వామ్యంలో వేతన ఒప్పందం జరిగేటప్పుడు ఖచ్చితంగా జనరల్ బాడీ పెట్టి జనరల్ బాడీ ఆమోదంతో వేతన ఒప్పందం చేస్తాం. అట్లా ఒక పది రూపాయలు ఏదైనా ఎన్హాన్స్మెంట్ ఉంటే ఖచ్చితంగా డెమోక్రటిక్గా ప్రజలను కూర్చొని కార్యవర్గం కూర్చొని చర్చిస్తుంది. ఒకటి రెండు పొరపాట్లు గతంలో జరిగినాయి, అది తప్పని చెప్పి కూడా స్పష్టంగా హెచ్ఎంఎస్ చెప్పింది. అది భవిష్యత్తు జరగకుండా జాగ్రత్త తీసుకుంటానని మీకు మేము సవినయంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అరాచ్మెంట్, మీటింగ్ పెడితే పోవద్దు పోవద్దు అని షోలు కూర్చుడు. ప్రజాస్వామ్యంలో అందరికీ అవకాశం ఇవ్వాలి. వాళ్ళ చోళలను ఆ సీసం పోస్తే వెనకటికి ఆ పంతులు వస్తున్నారు, అట్లా సీసాలు వస్తాడు ఇనొద్దు వేదాలు ఉపనిషత్తులు అనే మూర్ఖత్వం ఉండేది వెనకటికి మనకు శతాబ్దాల క్రితం, మన చార్వాకం లోపల మూడో శతాబ్దంలో. అంతకన్నా దుర్మార్గంగా ప్రజాస్వామ్యాన్ని ఏమాత్రం ఖాతరు చేయకుండా నువ్వు పోతూ నువ్వు చేయొద్దు, నువ్వు గీతలు గీసి ప్రెషర్ వేసి హరాజ్ చేసి వర్క్ ప్లేస్ హరాజ్ చేసేటువంటి ప్రక్రియ అప్రజాస్వామికమైంది.
వెయ్యి పూలు వికసించని వంద ఆలోచనలు సంఘర్షణ పడని అన్నాడు పెద్ద మనిషి. అలాంటి ఆలోచనలు మనము శాస్త్రీయంగా అనలైజ్ చేసి చెప్పాలి తప్ప వాళ్ళపైన ఒత్తిడి తెచ్చి మూర్ఖత్వంగా ప్రెషరైజ్ చేయడం అనేటువంటిది అప్రజాస్వామికం, భారతదేశ రాజ్యాంగకర్త అంబేద్కర్ యొక్క ఆలోచనలకు విరుద్ధం. అంబేద్కర్ గారు చెప్పారు, ఈ రాజ్యాంగం భారతదేశంలో అమలు కావాలంటే ప్రజాస్వామ్యం అనేది ఒక పిల్లర్ అని చెప్పిండు. ప్రజాస్వామ్య పరివిధానం అది కమిటీ పనిచేయడం కానీ యూనియన్ నడపడంలో కానీ ప్రజాస్వామ్యం అనేటువంటిది ఒక పిల్లర్గా యూనియన్ నడుపుతుంది హెచ్ఎంఎస్ అని చెప్పి మీకు సవినయంగా నేను తెలియజేస్తున్నా. ఈ ఎంఎన్సీ కంపెనీ నాలుగు వేల కంపెనీలో ఎనభై ఐదు ప్లాంట్లలో వేతన ఒప్పందాలను కూడా అన్ని కూడా హెచ్ఎంఎస్ తెప్పిస్తున్నది. రెండు వేల ఇరవై ఆరు వరకు ఉన్న ఈ వేతన ఒప్పందం తర్వాత నాకు అవకాశం ఇచ్చి అల్పులో ఆల్రెడీ మా యూనియన్ ఏర్పాటు చేసినాము. ఇవాళ జహీరాబాద్లోనే హాస్పిటల్ సెంటర్స్ యూనియన్ గట్టి కొట్లాడి సాధించుకుంది. లోకల్ సమస్యల మీద మా కార్యవర్గ సభ్యులు డి అంటే డి నిలబడి ఒక్కొక్క సమస్యను పరిష్కారం చేస్తున్నారు. వేతన ఒప్పందం చర్చలు కూడా మూడు వేల ఐదు వందల రూపాయల వరకు దాటిండు. రేపు పద్నాలుగు నాడు మళ్ళీ మీటింగ్ ఉన్నది. మా డిమాండ్ పదివేలు దాటించడం, దాని మీద చర్చ పెడుతున్నాము. అట్లాగే డెత్ ఇన్సూరెన్స్ అనేది ఉండాలి. చనిపోయినప్పుడు డెత్ ఇన్సూరెన్స్ ఫ్యాక్టరీలో కాదు, అసలు రిటైర్డ్ అవుతున్నప్పుడు వర్కర్కు ఒక ఇల్లు కట్టుకునే విధంగా డెత్ అండ్ రిటైర్మెంట్ ఇన్సూరెన్స్ అనేది మా డిమాండ్ పెట్టి కొట్లాడుతున్నాం. అట్లాగే వర్కర్ ఖచ్చితంగా మరి మొత్తం ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఇక్కడ ఉంది. అట్లాగే ఈ డెత్ అండ్ ఇన్సూరెన్స్ ఇక్కడ లేదు. ఆ రిటైర్డ్ ఇన్సూరెన్స్ గ్రాట్యుటీకి సమానంగా వచ్చినట్టయితే ప్రశాంతంగా ముప్పై ఏళ్ళ సర్వీస్ తర్వాత భార్య పిల్లలతో ప్రశాంత జీవితం గడపడానికి అవకాశం ఉంటుంది. అది ఎన్ష్యూర్ చేస్తున్నది హెచ్ఎంఎస్. అట్లాగే వేతన ఒప్పందం ఎనభై ఐదు ప్లాంట్లను స్టడీ చేసి ఎక్కడ ఏమి ఎక్కువన్నా కానీ ఇవాళ మేము అల్పులో డిమాండ్ చేసినాం. ఆల్ ఇండియా ఎండీకి రాసినాం, స్టేట్ లేబర్ కమిషనర్తో నోటీస్ ఇప్పించినాం. బిడ్డాను ఇట్లా కాదు, ఇక్కడ అక్కడేమో పదివేలు చేస్తావు, ఇక్కడేమో ఐదు వేలు చేస్తాను, ఇంత కుదరదు అని చెప్పి నోటీస్ ఇచ్చి ప్రెషర్ చేసినాం. ఫ్యాక్టరీస్ యాక్ట్ సెక్షన్ ఫోర్ చెప్తుంది అది. దాని ప్రకారం చట్టబద్ధంగా తీసుకెళ్తాం. నేను కూడా కార్మికుని, ఆర్టీసీ ఫ్యాక్టరీలో కార్మికునిగా ఫిట్టర్గా పనిచేసిన, ఎల్ఎల్బి ఎల్ఎల్ఎం చదివిన, అట్లాగే నాలెడ్జ్ను లా నాలెడ్జ్ను వర్కర్ల కోసం అనుసంధానం చేసే యుద్ధంలో బతుకుతున్నా నేను నా ట్రేడ్ యూనియన్ జీవితంలో అదే కొనసాగిస్తా. రాకుల్ ఇండియాలో కూడా ఒక మెరుగైన వేతన ఒప్పందం, ప్రజాస్వామ్యంతో పరివిధానం, కార్మికులు కాంట్రాక్ట్ కార్మికులకు ఆశాజ్యోతి దీపమై అగ్రిమెంట్లో ఖచ్చితంగా కాంట్రాక్ట్ వర్కర్లను పర్మనెంట్, ఈ అంశాల కోసం కట్టుబడి హెచ్ఎంఎస్ పనిచేస్తున్నది. ఈ హెచ్ఎంఎస్ను నిలబెట్టి ఈ హెచ్ఎంఎస్ అనేది ఒక ప్రజాస్వామ్య గొంతుక. మేము కూడా ఆర్టీఎస్ ఫ్యాక్టరీలో తొంభై ఒకటి నుంచి గెలిచిన ఇప్పటి వరకు ఒక రెండు సార్లు ఓడిపోవడం తప్ప. కాబట్టి ప్రజలు పదిహేను వందలు రెండు వేల రెండు వందల చోట ప్రజలు గుర్తించినట్టే పనిచేస్తే గుర్తించారు, లేకపోతే గుర్తించారు. ప్రజాస్వామ్యాన్ని నమ్ముకుంటాం, ప్రజలను నమ్ముకుంటాం, వర్కర్లతోటే ఏ ఒప్పందమైనా చేస్తాం. వర్కర్లను తెలియకుండా ఏ చేయకపోవడం హెచ్ఎంఎస్ ప్రత్యేకత. ఎంత వేతన ఒప్పందమైనా జనరల్ బాడీలో ఆమోదం తీసుకున్నాకనే చేయడం అనేటువంటిది హెచ్ఎంఎస్ విధానం. కాబట్టి ఈ విధానాలకు కట్టుబడి ఉన్న హెచ్ఎంఎస్ ఈ యొక్క సెయింట్ గోబన్ ఇండియాలో ప్రైవేట్ లిమిటెడ్లో మీకు ప్రపంచంలో జరుగుతున్న టర్న్ ఓవర్లో భాగంగా దీంట్లో కూడా న్యాయం జరిగేటంత వరకు శక్తి వంచన లేకుండా కొట్లాడతాను. మా యొక్క వాయిస్, మా శక్తియుక్తులను ఉపయోగించి న్యాయం చేస్తామని తెలియజేస్తూ మరొక్కసారి హెచ్ఎంఎస్ను జెండా ఎగిరేయడానికి వచ్చిన మీకు హెచ్ఎంఎస్ను భవిష్యత్తులో నిలబెట్టి మీ హక్కులు ప్రజాస్వామ్య పని విధానానికి మార్గాలేయాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకిలాబ్ జిందాబాద్.
జిందాబాద్. మన అధ్యక్షులు గారు కృష్ణప్రసాద్ గారు.